నమస్కారం, నేటి వార్తలకు స్వాగతం. పట్టణంలోని పసుపు కుంకుమ కార్యక్రమంలో భాగంగా వృద్ధులకు పెన్షన్లను అందజేస్తున్న మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు గారు. నేడు RTO వారి ఆధ్వర్యంలో జరిగిన 30వ రహదారి భద్రతా వారోత్సవాల్లో పాల్గొన్న అడిషనల్ ఎస్పీ.
లేకపోవడం వల్ల చనిపోతున్నారు. సో ఇది గమనించుకోవాలా. ఇదొక ఎత్తు అయితే, ఇంకా మన వాళ్ళు ఏంటంటే టూ వీలర్ నైట్ ఇద్దరు పోతున్నారు, ఎమ్మిగనూరు రూరల్ సర్కిల్ దగ్గర చాలా చూస్తున్నాం, పోతున్నారు, కల్వర్టుకు గుద్దారు. పోతా పోతా ఇద్దరికి హెల్మెట్ లేదు, ఎగిరి కల్వర్టుకు గుద్దంగానే ఎగిరి కింద పడ్డారు. పడంగానే రోడ్డు పైన ఏమవుతుంది, ఇమ్మీడియట్ గా హెడ్ పోయి రోడ్డుకి టచ్ అవ్వగానే హెడ్ ఇంజరీతో చనిపోవడం జరిగింది, స్పాట్ డెడ్. ఇక్కడ ఏంటి, హెల్మెట్ లేకపోవడం ఒకటి, అతను తాగి వాహనం నడపడం ఒకటి. అంటే అతని వాహనం కంట్రోల్లో ఉండాలంటే మనిషి సాధారణ స్థితిలో ఉన్నప్పుడు వాహనం ఏదైనా కానీ కంట్రోల్లో ఉంటుంది, అప్పుడు దాన్ని మనము సాధారణ స్థితిలో నడపడం జరుగుతుంది. ఎప్పుడైతే మనము మన కంట్రోల్లో లేకోకుండా ఉంటుందో, మన మైండ్ మన మాట వినదో, ఆటోమేటిక్గా బండి పక్కకి వెళ్తూ ఉంటుంది, యాక్సిడెంట్ జరగడానికి అవకాశం ఉంది. ఇక్కడ మద్యం సేవించి వాహనం నడపడం అనేది మనం గమనించాలి. నైట్ ఆ రోజు అతను డ్రైవింగ్ చేసే అతను మద్యం తాగున్నాడు, అతనితో పాటు అతని వెనకాల కూర్చునే వ్యక్తి కూడా అపాయం తీసుకొచ్చాడు, అతను చనిపోయాడు. దానివల్ల అతని కుటుంబ సభ్యులంతా ఎంతో మంది అనాథలైపోయారు. ముఖ్యంగా వీళ్ళు చనిపోతున్న వాళ్ళు కూడా యువకులు ఎక్కువ ఉంటున్నారు. ఇప్పుడు టూ వీలర్లో ఎవరు పోతారు? ప్రైమ్ బ్రెడ్ ఎర్నర్స్ ఎవరైతే ఉంటారో, కుటుంబంలో ఒక కుటుంబానికి మొత్తం
లాభం కోసమే, మన ప్రాణము కాపాడుకోవడం కోసం road safety rules and regulations పాటించడం మన చుట్టుపక్కల వాళ్ళ ప్రాణాలని కాపాడటం కోసం కూడా ముఖ్యం అది. ఎందుకంటే చుట్టుపక్కల వాళ్ళకి చెప్పేటప్పుడు కూడా మన కుటుంబంలో ఒకళ్ళు కానీ లేకపోతే మనకు కానీ అదే విధమైన సిచ్యువేషన్లో ఉంటే లేదా ఏ రోడ్డు ప్రమాదానికైనా గురయ్యే అవకాశం ఉంటే ఎంత ఇంట్రెస్ట్తో అయితే చెప్తామో అదే ఇంట్రెస్ట్తో మీరందరూ కూడా ఈ రోడ్ సేఫ్టీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని మీ చుట్టుపక్కల వాళ్ళని కూడా పాటించేటట్టు మీరు దయచేసి చెప్పండి.
Sir, me good name sir?
Vidyasagar Naidu.
Thank you sir.
ఈ వారం మాత్రం చాలా బాగా గ్రాండ్గా చేస్తుంటామండి. సో ఈ వారం నాకు మెయిన్ థింగ్ ఏంటంటే రోడ్ సేఫ్టీ అనేది వస్తే ప్రతి ఒక్కరిది అండి. ఇది not only the responsibility of the officers, press and the drivers అని కాదు, ప్రతి కామన్ పబ్లిక్ కూడా ఇందులో రెస్పాన్సిబిలిటీ ఉందండి. ఆల్వేస్ మన డ్రైవర్స్ని మీరు జాగ్రత్తగా డ్రైవ్ చేయండి, ఇట్లా చేయండి, అలా చేయండి అని అవేర్నెస్ ఇస్తూ డ్రైవర్లు ఎంత మాత్రం ఉన్నా కూడా మనకి పబ్లిక్ దగ్గర నుంచి కూడా రావాలండి సేఫ్టీ నార్మ్స్. అంటే నా మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఎప్పుడు అనే మాట ఏంటంటే సెల్ఫ్ రెస్పాన్సిబిలిటీ. ప్రతి ఒక్కరూ వాళ్ళ ప్రాణాలకి విలువ ఇచ్చుకోవాలి. లైఫ్ is very precious అండి. ఒకసారి మిస్ అవుతుంది మళ్ళీ రాదు. So everybody should notice that. అంటే ప్రతి ఒక్కరూ ఒక సెల్ఫ్ రెస్పాన్సిబిలిటీ అదే అన్న మనం బాగుంటే అంటే మనలో కానీ తప్పు లేకుండా చూసుకుంటే అవతల the chain will become, the circle will become more అనేసి నా ఉద్దేశం అండి. సో చేంజ్ అనేది ప్రతి ఒక్కరిలో వస్తే ఖచ్చితంగా బెటర్ రోడ్ సేఫ్టీస్ చూడొచ్చండి. అంటే యాక్సిడెంట్స్ అనేది నిజంగా చాలా మటుకు అరికట్టచ్చు. సో మామూలుగా మేము చాలా మటుకు యాక్సిడెంట్స్ జరిగినప్పుడు ఎంవీఐ రిపోర్ట్స్ ఇవ్వాల్సి వస్తుంది. అంటే మేము వెళ్ళి వెహికల్ చెకింగ్ చేస్తాము, ఆ వెహికల్ ఇన్స్పెక్ట్ చేస్తాము. కానీ ఆల్మోస్ట్ ఆల్ దాంట్లో
నేడు ఓ ప్రైవేట్ కళాశాలలో శక్తి టీం గురించి మహిళలకు అవగాహన సదస్సును ఏర్పాటు చేసిన శక్తి టీం ఇన్ఛార్జ్ ఎస్ఐ విజయలక్ష్మి గారు. నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.